హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to UmaMahesh recipes. కోటి విద్యలు కూటి కొరకే అని పెద్దలు ఊరికే అన్నారా? అదేంటక్కో అంత పెద్ద పెద్ద సామెతలు చెప్తున్నావు? మరి అంతేగా, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో మనకే తెలియకుండా జరిగిపోతుంది. గరికపాటి రావు గారు చెప్పినట్టుగా చేయాలనుకున్నవి చేసేయండి, తినాలనుకున్నవి తినేసేయండి అన్నట్టుగా చాలు చాలే చెప్పిన సామెతలు, భారీ డైలాగులు చాలు. కానీ ఇంకా రెసిపీ విషయానికి వచ్చి రెసిపీ ఎలా చేసుకోవాలో చెప్పేయక్క, ఈ సోదెంతా ఎందుకంటారా? వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా, తినబోతూ రుచులెందుకు? వీడియో చూస్తూ రెసిపీ చేస్తూ మాట్లాడేసుకుందాం పదండి. ఇక ఈరోజు రెసిపీ వచ్చేసి తిన్న కొద్దీ తినాలనిపించేలా, ఇంకా ఇంకా కావాలనిపించేలా, మళ్ళీ మళ్ళీ చేయించుకొని తినాలనిపించేలా చాలా చాలా బాగుండే కాజు చికెన్ ఫ్రై. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీ ఇంట్లో మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను. సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక 3/4 కేజీ చికెన్ అనేది మా వారితో తెప్పించాను. 3/4 కేజీ చికెన్కి 2 లెగ్ పీసులు కూడా వచ్చాయి. మా ఎబ్బికి చాలా ఇష్టమని 2 లెగ్ పీసులు కూడా తెప్పించాను. ఈ చికెన్ నీళ్ళల్లో కొంచెం కల్లుపు వేసేసి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఇందులో తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పెద్ద స్పూన్ నిండా నూనె కూడా వేసేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీరు తినేదాన్ని బట్టి, అంటే మీ రుచిని బట్టి, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మేమైతే కారం కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి ఎక్కువగానే వేసాను అనమాట. మనం వేసిన ఈ ఉప్పు, పసుపు, కారం, అలాగే నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా చికెన్ ముక్కలకు ఈ విధంగా మంచిగా మసాలా అంతా పట్టేలాగా ఇలా బాగా గట్టిగానే ఈ విధంగా నొక్కుతూ, అంటే ఇలా పిసుకుతూ చేత్తో ఈ విధంగా మసాజ్ చేసి పెట్టాలన్నమాట. చికెన్కి ఈ విధంగా మసాలాలన్నీ బాగా ఈ విధంగా చికెన్ ముక్కల్ని బాగా పిసుకుతూ పట్టించడం వల్ల లోపలి వరకు కూడా మసాలాలన్నీ చికెన్ ముక్కకు బాగా పట్టి చికెన్ ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇలా మసాలాలన్నీ పట్టించిన చికెన్ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చికెన్ ఫ్రైలోకి కావాల్సిన ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, అలాగే ఇలా ఒక చిన్న టమోటాను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసి పెనంలో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది చికెన్ ఫ్రైకి. ఇలా ఒక పిరికెట్ నిండా జీడిపప్పులు వేసుకొని బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే ఆయిల్లోకి బాగా 2 పెద్ద ఎర్రగడ్డల్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఈ ఎర్రగడ్డలు కూడా మరీ వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా లైట్గా బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టేసుకున్న చికెన్ ఇందులో వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే చికెన్ అంతా కూడా బాగా ఈ విధంగా ఆయిల్ అంతా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో 4 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న టమోటాను, బాగా ఎర్రగా పండిన టమోటాను కూడా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక పిరికెట్ నిండా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్ ఫ్రైలోకి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి ఫ్రెండ్స్.
మీరు స్కిప్ చేయకుండా. ఇలా హై ఫ్లేమ్లోనే మంటను హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఉడికించుకోవాలి. ఇలా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది చాలా తొందరగా ఉడుకుతుంది, చాలా ముక్కకు మసాలా కూడా చాలా బాగా పడుతుందనమాట. ఇలా మీడియం సైజు ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఉడికించుకోవడం వల్ల ఇలా చికెన్లో నీళ్లు ఊరుతాయండి. ఈ నీళ్ళన్నీ ఊరి మళ్ళీ నీళ్ళన్నీ మిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మంటను హై ఫ్లేమ్లో ఉంచే చికెన్ అనేది అడుగంటకోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. అప్పుడే చికెన్ ముక్కలకు మసాలాలు ఆయిల్ అంతా బాగా పట్టి చికెన్ అనేది బాగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాం. ఇందులో సగం చెంచా గరం మసాలా, అలాగే పావు చెంచా మిరియాల పొడి, 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా కొబ్బరి పొడి, అలాగే ఒక గుప్పెడు నిండా కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మొత్తం గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి, కొబ్బరి పొడి అన్నీ కూడా, కొత్తిమీర అన్నీ కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా మంటను హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఈ విధంగా బాగా చక్కగా కలుపుకోండి. మసాలాలన్నీ చికెన్ ముక్కలకు పట్టేలాగా. ఇలా అడుగంటుతుందని భయపడకండి. ఇలా చికెన్ అడుగంటడం వల్లనే టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. అలా అడుగంటిన దాన్ని మసాలాను ఇలా చెంచాతో ఇలా గీకండి. ఇలా అడుగంటినా ఏం పర్వాలేదు, చికెన్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా అడుగంటి అలాగే ముక్క కొంచెం ఎర్రగా క్రిస్పీగా వేగడం వల్ల ఆ చికెన్ అనేది చాలా చాలా రుచికరంగా తినే కొద్దీ తినాలనిపించేలా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా అంత రుచికరంగా ఉంటుందన్నమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, లెగ్ పీస్కి కూడా మసాలాలన్నీ పట్టి ఇలా చూడండి, పైన కొంచెం అక్కడక్కడ ఎర్రగా క్రిస్పీగా కాలి ఎంత ఉడికి ఎంత బాగుందో. ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, జ్యూసీ జ్యూసీగా భలే బాగుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, వేరే లెవెల్, ఇంకా మాటలు లేవన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇలా మసాలాలన్నీ వేసేసి ఒక నిమిషం పాటు మంటను మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచేసి చక్కగా మసాలాలన్నీ చికెన్ ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మంటని సిమ్లో ఉంచేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి అలా పక్కకు దించేసి ఒక 5 నిమిషాలు వదిలేసి వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా లేదా పప్పు అన్నం, సాంబార్ అన్నం, రసం అన్నంలో పక్కన నంజుకోవడానికి కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. చాలా చాలా బాగుండే కాజు చికెన్ ఫ్రై మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, తిని చూడండి. మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నం ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఈ చాలా చాలా బాగుండే కాజు చికెన్ ఫ్రైని వడ్డించుకొని మధ్య మధ్యలో నంచుకోవడానికి ఇలా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని అన్నం తక్కువగా కాజు చికెన్ ఫ్రై ఎక్కువగా కలుపుకొని అలా తింటుంటే తింటుంటే పోతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది కడుపులోకి. ఎంత తింటున్నామో కూడా తెలియకోకుండా తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. పిల్లలు కూడా కారం అనకుండా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ముక్క మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా చాలా చాలా జ్యూసీ జ్యూసీగా, మసాలాలు తక్కువగా, ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు. ధనియాల పొడి, మిరియాల పొడి అది కూడా కొంచెం కొంచెంగానే వేసాం కదా, ఎక్కువ కూడా వేయలేదు.
కాబట్టి పిల్లలు కూడా కారం అనకుండా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నం తక్కువగా ఈ విధంగా కాజు చికెన్ ఫ్రై ఎక్కువగా కలుపుకొని తింటూ ఉంటే ఆహా సూపర్గా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో ఎర్రగడ్డ ముక్కలను కూడా నంచుకుంటూ తింటూ ఉంటే ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. ఇంకా మాటలు లేవన్నమాట, మాటలు చెప్పలేకుండాను టేస్ట్ అయితే అద్దరిపోయింది, వేరే లెవెల్ అనమాట. ఈ విధంగా మీ ఇంట్లో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముక్క చూడండి ఫ్రెండ్స్, తుంచుతుంటే ఎలా తునుగుతుందో, లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో అస్సలు చెప్పలేనమాట. ఇందులోకి టమోటా రసం పెట్టుకొని అలా ఈ విధంగా కాజు చికెన్ ఫ్రై చేసుకొని తినండి. మధ్య మధ్యలో ఎర్రగడ్డ ముక్కలు నంచుకుంటూ ఇలా తినండి, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేనిది, వర్ణించలేనిది అనమాట. అంత అద్భుతంగా అమోఘంగా అమృతంలా కమ్మగా ఉందన్నమాట ఈ చాలా చాలా బాగుండే కాజు చికెన్ ఫ్రై. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేస్తారు కదా, మర్చిపోకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. చాలా చాలా బాగుండే కాజు చికెన్ ఫ్రై నా స్టైల్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. Thank you for watching. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye friends.